హాయ్ అండి, మా పెళ్ళైన కొత్తలో నేనైతే మా అత్తారింట్లో వండిన మొదటి వంట ఏదైనా ఉంది అంటే అది ఇదేనండి. ఇంతకీ రెసిపీ పేరేంటి అంటే వంకాయ కోడిగుడ్డు టమాటా అనమాట. ఈ కర్రీతోనే నేనైతే వంట అనేది స్టార్ట్ చేసేసాను. పదమూడు సంవత్సరాల క్రితం గెరిట పట్టుకున్నాను అనమాట, వంటలు స్టార్ట్ చేశాను. ఇప్పటి వరకు అన్ని రకాల వంటలు అయితే చేయగలను. ఎలాంటి వంట అయినా కూడా సింపుల్ అండ్ ఈజీగా చేసేయగలనండి. ఫస్ట్ టైం చేసే వాళ్ళకి కూడా ఎంతో సింపుల్గా ఉండే విధంగా ఇవాళ వీడియోలో కోడిగుడ్డు వంకాయ టమాటా కర్రీ ఎలా చేయాలో చూసేద్దాం పదండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే పోసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, అలానే నాలుగు మీడియం సైజులో ఉన్న ఉల్లిపాయలు తీసుకొని సన్నని ముక్కలుగా కట్ చేసుకొని అయితే వేసుకోవాలి. ఒక పచ్చిమిర్చి అలానే కరివేపాకు కూడా వేసుకొని ఉల్లిపాయలు కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ ఉల్లిపాయలు ఫ్రై అవుతున్న టైంలో మనమైతే ఉడికించిన ఎగ్స్ని కూడా వేసుకోవాలి. ఎగ్స్ వేసుకొని ఇలా రెండు వైపులా చక్కగా ఫ్రై చేసుకోవాలన్నమాట ఎగ్స్ని. ఇక్కడ కోడిగుడ్లు లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఇక్కడ గమనించినట్లయితే ఉల్లిపాయలు కూడా కలర్ చేంజ్ అయిపోయి చక్కగా మగ్గిపోతాయండి. ఇలాంటి టైంలో మనం ఇక్కడ వంకాయ ముక్కలు వేసుకోవాలి. వంకాయ ముక్కలు వేసుకునే కంటే ముందుగా ఏం చేయాలి అంటే ఒక బౌల్లో వాటర్ తీసుకొని అందులో ఉప్పు అయితే వేసుకొని ఆ ఉప్పు కలిపిన వాటర్లో వంకాయ ముక్కలు కట్ చేయాలి. ఇలా ఉప్పు కలిపిన నీటిలో వంకాయ ముక్కలు కట్ చేయడం వల్ల వంకాయలు అయితే చేదవ్వకుండా ఉంటాయండి. శుభ్రంగా కడిగి తీసుకున్న వంకాయలు వేసుకొని మనము కర్రీకి సరిపడే ఉప్పు అంతా కూడా ఇప్పుడే వేసేసుకోవాలి. నేనైతే ఇప్పుడే వేస్తున్నాను. మీకు ఒకవేళ ఉప్పు సరిపోతే మధ్యలో కర్రీ ప్రిపేర్ చేసేటప్పుడు అడ్జస్ట్ చేసుకోవచ్చు. అలానే పావు టేబుల్ స్పూన్ పసుపు వేసి అలానే వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. అలానే మూడు టేబుల్ స్పూన్ల కారం అయితే వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుందండి. కారం ఇంకొంచెం స్పైసీగా కావాలనుకుంటే కొంచెం ఎక్కువ వేసుకోండి, తక్కువ కావాలనుకుంటే తక్కువ వేసుకోండి. చివరిగా పావు టేబుల్ స్పూన్ మసాలా పొడి అయితే వేసుకొని ఈ విధంగా చక్కగా మిక్స్ అయ్యేలాగా కలుపుకొని మూత పెట్టేసి మంటనైతే లో ఫ్లేమ్లో కానీ లేదంటే మీడియం ఫ్లేమ్లో కానీ అడ్జస్ట్ చేసుకొని ఒక రెండు నుంచి మూడు నిమిషాల వరకు అయితే ఉడకనివ్వాలండి. ఆ తర్వాత మనము మూత తీసి చూస్తే వంకాయలు కానీ టమాటాలు కానీ చక్కగా మగ్గిపోతాయి అన్నమాట. ఇలా చక్కగా పర్ఫెక్ట్గా మనం వేసుకున్న వెజిటేబుల్ అంటే వంకాయలు టమాటో మగ్గిన తర్వాత మనకి ఎంత గ్రేవీ కావాలో దాన్ని బట్టి వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ పెద్ద గ్లాసులు వాటర్ అయితే యాడ్ చేశానండి. ఇప్పుడు మంటనైతే హై ఫ్లేమ్లో ఒక టూ మినిట్స్ అలానే లో ఫ్లేమ్లో ఒక టూ మినిట్స్ పెట్టి చక్కగా ఉడకనివ్వాలన్నమాట కర్రీని. ఇక్కడ కర్రీ అనేది ఉడికి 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 వాటర్ అనేది క్వాంటిటీ తగ్గుతూ ఉంటుందన్నమాట.
అలాంటి టైంలో చివరిగా మనం కొత్తిమీర అయితే వేసుకొని కలుపుకొని ఇంకొక నిమిషం పాటు అయితే ఉడకనిచ్చి ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని దింపేయడమేనండి. ఇంతేనండి, ఎంతో సింపుల్గా వంకాయ కోడిగుడ్డు టమాటా కర్రీ ఎలా చేయాలో చూశారు కదా. వేడివేడి అన్నంలోకి కానీ రోటీస్లో కానీ సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. బిర్యానీలోకి అయితే అద్దరిపోతుందండి. వీడియో మాత్రం మీకు నచ్చితే లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. అలానే మరిన్ని రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.